ఉత్తర తెలంగాణ సామాజిక శిక్షణ తరగతులు కరీంనగర్ జిల్లాలోని ముకుందలాల్ మిశ్రా భవన్లో ఈ నెల 22, 23 తేదీలలో నిర్వహిస్తున్నాము. వీటిని జయప్రదం చేయాలని చెప్పి మేధావులను, సామాజిక సంఘాలను, ప్రజలను, వ్యాపారవేత్తలను కేవీపీఎస్ కరీంనగర్ జిల్లా కమిటీ తరఫున మేము కోరుతున్నాం. ఈరోజు దేశంలో ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కరీంనగర్ జిల్లాలో శిక్షణ తరగతులు నిర్వహిస్తున్న సందర్భాన్ని మేము సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. కేవీపీఎస్ అనేది ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ నియమించడం కానీ, అట్లనే జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటులో కానీ, అట్లనే దళితులకు 3 ఎకరాల భూమి కానీ, శ్మశాన వాటిక స్థలాల కోసం కానీ దళితులు, గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటాన్ని కొనసాగించి వాటి హక్కుల కోసం నిలిపించినటువంటి సంఘం కేవీపీఎస్. అట్లా తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం కోసం పోరాడి రాష్ట్ర బడ్జెట్లో ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ను ఎస్సీ ఎస్టీలకు కేటాయించే విధంగా కేవీపీఎస్ పోరాటం చేసింది. అట్లాంటి ఒక మహత్తరమైనటువంటి పోరాటం చేసినటువంటి కేవీపీఎస్ ఈ కరీంనగర్ జిల్లాలో సామాజిక శిక్షణ తరగతులు నిర్వహిస్తుంది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తను అనువాద విధానాలతోటి దేశంలో ఉన్నటువంటి దళితుల్ని, ఎస్సీల్ని, గిరిజనులను వర్గాల పైన గతంలో ఎప్పుడు లేని ఒప్పందాలు చేసుకొని రాష్ట్ర బడ్జెట్లను తీసుకొని అట్లనే బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం ఉపయోగపడుతున్నటువంటి భారత రాజ్యాంగాన్ని ఈరోజు దాన్ని హరించే విధంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత 10 ఏళ్ల కాలంలో పెద్ద ఎత్తున కుట్ర పన్నింది. దీనిపైన చర్చించడం కోసం ఈ సామాజిక శిక్షణ తరగతులు పోరాటం చేస్తున్నాం. కాబట్టి దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కరీంనగర్ జిల్లా ప్రజానీకాన్ని కోరుతున్నాం.